నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. ఈనాటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోనే మాజీ ఏఎంసి చైర్మన్ మణిమాల సుకుమార్ రెడ్డి నివాసంలో పండుగ వాతావరణం నెలకొంది. రెండు సున్నా రెండు నాలుగు నూతన సంవత్సరం సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించారు. కావలి నియోజకవర్గం నుంచి ప్రజలు వేల సంఖ్యలో పాల్గొన్నారు. సుకుమార్ రెడ్డికి శాలువాలు కప్పి, పూలమాలలు వేసి, పుష్పగుచ్చములు ఇచ్చి హ్యాపీ న్యూ ఇయర్ అన్నా అంటూ ప్రజలు శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరిని సుకుమార్ రెడ్డి హక్కున చేర్చుకున్నారు. తనకు ఎలాంటి పదవి లేకపోయినా పార్టీలు వెలివేసిన కావలి ప్రజలు తనపై ఇంత అభిమానం చూపించడం తన పూర్వజన్మ సుకృతమన్నారు. ప్రతి కార్యకర్త నిర్ణయం తీసుకున్న తర్వాతే తాను ఏ నిర్ణయం అయినా తీసుకు.